ఈరోజు ప్రధానంగా ఈ పత్రికా సమావేశానికి కారణం మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మెడికల్ కాలేజీల గురించి మరి ప్రైవేటైజేషన్ చేస్తాం, అదే పీపీపీ మోడల్లో ముందుకు వెళ్తాం అనేటువంటిది ఒక ప్రకటన వచ్చింది. దానికి తగ్గ నిర్ణయం క్యాబినెట్లో నిర్ణయం చేసినట్టుగా మనం విన్నాం. దీన్ని ప్రధానంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా చెప్తాం. ఒకటేసారి 10 కాలేజీలని ప్రైవేట్ పరం చేయటం అనేది, దారాదత్తం చేయటం అనేది మరొక కుంభకోణంగా మనం దీన్ని చిత్రీకరించవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ప్రభుత్వ రంగంలో విద్యని వైద్యాన్ని ఉంచకూడదని, ఇది తన సామాజిక వర్గం తన అనునయులకో దారాదత్తం చేయాలనేదే ఆయన ఎప్పుడు కూడా ఈరోజు కాదు మొదటి నుంచి ఈ విద్యని వైద్యాన్ని సామాన్యుడికి అందకుండా చేసి దాన్ని ఒక వ్యాపార కోణంలోనే తీసుకుని వెళ్తూ చేయటం అనేది ఆయన మొదటి నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో గతంలో సుమారుగా ఒక 11 కాలేజీలు ఉంటే, మెడికల్ కాలేజీలు ఉంటే, ఈరోజు కొత్తగా ఒక్కసారి 17 కాలేజీలు తయారు అనౌన్స్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ప్రపోజల్ని అందిపుచ్చుకొని సాహసోపేతంగా దాదాపు 8,000 కోట్ల రూపాయల్ని దీని మీద ఖర్చు చేయడానికి సిద్ధపడి గవర్నమెంట్ సెక్టర్లోనే రావాలి అనేటువంటి ఉద్దేశంతో మరి మొదలుపెట్టినటువంటి కార్యక్రమం. దీంట్లో ఇప్పటికే 4, దాదాపు 5వ కూడా పూర్తి చేసుకొని 4గిటికి ఆల్రెడీ అడ్మిషన్స్ స్టార్ట్ అయినటువంటి స్టేజ్లో మిగతాది ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 కింద డెవలప్ చేయాలి అనేటువంటి తాపత్రయపడుతూ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నీరు గారుస్తూ మళ్ళా తన బుద్ధిని, తన వక్ర బుద్ధిని మళ్ళా బయట పెట్టుకుంటూ తన వాళ్ళకి, తన అనునయులకి, లేకపోతే తన సామాజిక వర్గానికి మేలు చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు ఇది చేయటం అనేది చాలా దుర్మార్గంగా మేము భావిస్తున్నాం. దీన్ని చాలా తీవ్రంగా ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్తాం. ఎందుకంటే ఇంకా పూర్తిగా వాళ్ళకి దాని ఆ వ్యత్యాసం, గవర్నమెంట్ ఏంటి, ఈ పీపీపీ మోడల్ ఏంటి అని అంటే, ఇది దొడ్డి దోవన ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికే ఈ పీపీపీ మోడల్. మనం 56 ఎకరాల అసైన్డ్ భూమిని రైతుల్ని ఒప్పించి వాళ్ళందరి దగ్గర తీసుకొని ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఉపయోగపడుతుందని రూపాయి ఖర్చు లేకుండా గవర్నమెంట్కి మరి వాలంటీర్గా అప్పచెప్తే దాంట్లో సుమారుగా బాపట్లకి సంబంధించి నేను మాట్లాడుతున్నాను, 82 కోట్ల రూపాయలు పనులు మరి క్రిటికల్ పనులన్నీ కూడా ముగించుకొని టేకాఫ్ అయ్యేటువంటి సమయంలో ఎన్నికలు వచ్చి ఎన్నికల వల్ల దాన్ని ఆ రోజు ఆగినటువంటి దాన్ని ఈరోజు 16 నెలలు పూర్తయినా ఇంతవరకు దాని మీద మరి వేలు పెట్టినటువంటి పరిస్థితి లేదు. దాదాపు ఈ పీపీపీ మోడల్ గురించి గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రెండో నెల మూడో నెల నుంచి ఈ ప్రకటనలు వస్తూనే ఉన్నాయి. ఈరోజు 16 నెలల తర్వాత దీనికి శ్రీకారం చుట్టారు. అంటే ఈ 16 నెలల్లో ఎవరికి ఎంత అప్పచెప్పుకోవాలి, ఎవరి దగ్గర నుంచి ఎంత వస్తుందని మాట్లాడుకోవటానికి కదా మీకు ఇంత సమయం పట్టింది. మరి ఇవన్నీ కూడా మీరు అనుకున్నటువంటి కార్యక్రమాల్ని ఖచ్చితంగా మేము తీవ్రంగా ఎదుర్కొంటాం. అవసరమైతే మరి కోర్టులకు కూడా వెళ్తాం. ప్రజలకి తెలియజేయాల్సింది ఏమనగా ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి విద్యని, వైద్యాన్ని కమర్షియలైజ్ చేసుకుంటూ వచ్చారు. మీరు బాగా గమనించండి. అంతెందుకు విజయ డైరీని కూడా సర్వనాశనం చేసి వాళ్ళ సొంత హెరిటేజ్ని డెవలప్ చేసుకున్నటువంటి గుణం. ప్రతిదీ కూడా ప్రైవేటు పరం చేసేద్దాం అనేటువంటి ధోరణి. ఇది ఎప్పుడు కూడా మనం ఆయన గురించి ఆలోచిస్తే ఆయన గురించి ఎప్పుడు ఆలోచన ఇదే వస్తుంది. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ని నిర్వీర్యం చేశాడు, ప్రైవేట్ స్కూల్స్ని తీసుకొచ్చాడు. గవర్నమెంట్ హాస్పిటల్స్ని నిర్వీర్యం చేశాడు, ప్రైవేట్ హాస్పిటల్స్ని దొడ్డిదోన, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ దొడ్డిదోన ఎంకరేజ్ చేశాడు. అదే మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక 5 సంవత్సరాలు కొత్తగా వచ్చాడు ఫస్ట్ టైం. అతని మనసు ఎలా ఉంది, అతని ఆలోచన ఎలా ఉందో ఒకసారి ఇద్దరి కంపారిజన్లో చెప్తా ఉన్నాను. మనబడి నాడు నేడు, అలాగే హాస్పిటల్స్ నాడు నేడు అనేటువంటి 2 ప్రోగ్రామ్స్ తీసుకున్నాడు. ఇదే విద్య వైద్యం గురించి మాట్లాడుకుంటే సుమారుగా 53,000 కోట్ల రూపాయలు పెట్టి 2 దశల్లో స్కూల్స్ అన్ని బాగు చేసి ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఏమాత్రం తీసుకోకుండా ఇంకా మెరుగైన సౌకర్యాలు ఇచ్చి పిల్లలందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, సిబిఎస్ఈ సిలబస్లో చదువుకోవాలి అని ఒక ఛాలెంజింగ్గా ప్రభుత్వం అనేది మీది, ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది, ప్రభుత్వ వ్యవస్థ మీద నమ్మకం పెంచుకోండి అని చెప్పే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నం ఎక్కడ? అదే మన బాపట్లో మనం పెట్టినటువంటి ఏరియా హాస్పిటల్, ఈ జిల్లా హెడ్ క్వార్టర్ అయింది. జిల్లా హెడ్ క్వార్టర్ అయి దాన్ని ఆ స్టేటస్ తీసుకొని వచ్చి అక్కడ వైద్యుల కొరత లేకుండా చేసి అందరినీ అపాయింట్ చేయించి స్టాఫ్ పెంచి స్టాఫ్ ప్యాటర్న్ మార్చి అన్ని చేస్తే ఈ సంవత్సరంన్నరలో జరిగినటువంటి తంతు ఏంటి, వాళ్ళ దాని పరిస్థితి ఏంటి గమనించండి. అంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా గవర్నమెంట్ వ్యవస్థలో రంగంలో ఉన్నటువంటి అన్నిటినీ నాశనం చేయటం, ప్రైవేట్ పరం చేయటం, ప్రైవేటు వ్యక్తులకి దారదత్తం చేయటం అనేది వాళ్ళ ఎజెండా. మరి ఆ క్రమంలోనే ఈరోజు వైద్య రంగంలో ఒక గొప్ప మార్పు తీసుకొచ్చి ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి ఈ వైద్య సదుపాయాలు అంతంత మాత్రంగా ఉన్నటువంటి ఈ కొత్త రాష్ట్రంలో ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ, టీచింగ్ హాస్పిటల్ అన్న కాన్సెప్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వగానే దాన్ని అందిపుచ్చుకొని మరి 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధపడి 5 కాలేజీలు దాదాపుగా పూర్తి చేసి మరి ఉందంటే 40 ఏళ్ల అనుభవం ఉంది, 3 సార్లు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేటువంటి వ్యక్తివి, 4 లక్షల కోట్లు పెట్టి రాజధాని కడతా అని చెప్పేటువంటి బడాయి మాటలు చెప్పేటువంటి వ్యక్తివి 4 కాలేజీలు కట్టలేవా? 15 కాలేజీలు మెయింటైన్ చేయలేవా? వీటన్నిటికీ ప్రశ్నలు చెప్పాలి. ఇది మీరు చేయలేక కాదు, మాకు తెలుసు మీ ఉద్దేశం మీ వాళ్ళకి దారదత్తం చేయాలని, ఇది వ్యాపారంగా మోడల్గా మార్చాలని, పేదవాడిని విద్యకి వైద్యానికి దూరం చేయాలనేటువంటి కుట్ర తప్పించి ఇంకొకటి కాదు. ఈరోజు ప్రైవేటు హాస్పిటల్స్లో మనం ఒక కంపారిజన్ గురించి చెప్తా ఉన్నాను, పోలీస్ గురించి సామాన్యుడు కూడా అర్థం కావాలని చెప్తా ఉన్నాను. మన గుంటూరు జీజీహెచ్ మన గుంటూరులో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజ్, ఈ రెండు ఒకసారి చూడండి. ఆ రెండు కలిపితే బాపట్ల మెడికల్ కాలేజ్ టీచింగ్ హాస్పిటల్ 500 పడకలతో వచ్చేటువంటి super speciality hospital Bapatla hospital. దానికోసం మరి 500 పడకలతో పాటుగా మెడికల్ మరి కాలేజ్ వస్తూ, దాంతోపాటుగా నర్సింగ్ కాలేజీ, పారామెడికల్ కాలేజీ అన్నీ కూడా ఒక గొడుగు కిందకి వచ్చి అద్భుతమైనటువంటి సేవలు అందించాలని, బాపట్ల రూపురేఖలు మారతాయని మనం ఎంతో ఆశపడ్డాం. ఈరోజు అలా కాదు, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ లాంటి వాడిని తీసుకొని వస్తాం, లేకపోతే అపోలో లాంటి వాడిని తీసుకొస్తాం, వాడి మొత్తానికి మనం సేకరించినటువంటి స్థలాన్ని మొత్తాన్ని దారదత్తం చేద్దాం, వాడు వ్యాపారం చేసి మనకు ఏదో భాగం ఇస్తాడనేటువంటి పరిస్థితికి తీసుకెళ్తా ఉన్నారు. ఇదే ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ గురించి మనం ఎన్ఆర్ఐ హాస్పిటల్ గురించి మాట్లాడితే దాని ప్రభావం ఏముంటుంది, ఏమున్నది మనందరికీ తెలిసిందే. మనం హాస్పిటల్ దగ్గరికి వెళ్తే బయట 2 టీ స్టాల్స్ తప్పించి దానివల్ల ఆ మంగళగిరికో తాడేపల్లికో ఒరిగింది ఏమీ లేదు. ఆ నాలుగు గోడల మధ్య వాళ్ళ వ్యాపారాలు తప్పించి ఎంత వసూలు చేసేయాలి సీటుకి, ఎంత పేషెంట్ దగ్గర నుంచి ఎంత గుంజాలనేటువంటి విధానమే తప్పించి ఇంకొక రకమైనటువంటి ఎక్కడుంది అని అడుగుతున్నాను. గవర్నమెంట్ వాళ్ళని ఏ రకంగా నియంత్రించగలదు అని అడుగుతా ఉన్నాను. మీ తరఫున ఒక డైరెక్టర్ పెడితే అక్కడ వెళ్ళి వాడు కాఫీను జీడిపప్పు తిని వస్తాడు, అంతకన్నా చేసేది ఏంటని అడుగుతున్నాను. ఇంత విలువైనటువంటి స్థలాన్ని సేకరించిన తర్వాత గవర్నమెంట్కి అప్పచెప్పిన తర్వాత మనం ఎంతో ఆశపడి ఈ బాపట్లకి ఒక మహర్దశ రాబోతోంది, దాని ద్వారా బాపట్ల ప్రజలకి మెడిసిన్ చదువుకునేటువంటి పిల్లలకు కూడా ఒక విద్యా కేంద్రంగా ఉన్నటువంటి బాపట్ల తప్పకుండా బాపట్ల ప్రజల్ని, ఇది విద్యార్థుల్ని, మన యువతను ఎంతో దాన్ని వాళ్ళని ఒక చక్కటి చైతన్యం వస్తుంది, ఇక్కడే వాళ్ళు చదువుకునేటువంటి అవకాశం వస్తుంది. గవర్నమెంట్ సెక్టర్లో తక్కువ ఖర్చుతో ప్రభుత్వ సపోర్ట్తో చదువుకునేటువంటి ఉన్నత చదువు అభ్యసించేటువంటి ఒక గొప్ప అవకాశం ఇక్కడ వస్తుంది. గుంటూరు జీజీహెచ్ లాగా బాపట్ల బీజీహెచ్ 500 పడకలతో దాదాపు ఈ ప్రాంతం అంతటికి కూడా సర్వీస్ చేసేటువంటి ఒక గొప్ప అవకాశం ఉంటుంది. దాని ద్వారా మిగతా సమయంలో డాక్టర్లు బయటకు వచ్చి పనిచేసుకున్న ప్రైవేట్ పరంగా కూడా అనేక హాస్పిటల్స్ మరి వచ్చి ఈ బాపట్లో వైద్యపరంగా లేనటువంటి కొరతని పూర్తి స్థాయిలో మరి అభివృద్ధి చేసుకునేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇవాళ పీపీపీ అనేటువంటి ఒక ముసుగు వేసి మూలపెట్టేటువంటి కార్యక్రమం, లేకపోతే కొంతమంది వ్యక్తులకి దారదత్తం చేసేటువంటి కార్యక్రమం జరగటాన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా దీన్ని నిరసించాలి. బాపట్ల ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఈ జరుగుతున్నటువంటి తంతు కావాలని ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఏదో కవర్ చేసుకొని చెప్పడానికి ప్రయత్నం చేస్తారేమో, కానీ బాపట్ల ప్రజలు విజ్ఞులు ఆలోచన చేయండి. వివిధ పార్టీల వాళ్ళందరూ కూడా పరిణామం బాపట్లకి మంచిది కాదు, పేద ప్రజలకి మంచిది కాదు, ఏ రకంగానూ బాపట్ల అభివృద్ధికి ఇది తోడ్పడదు, బాపట్ల ప్రజల ప్రయోజనాలని కాపాడదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని పబ్లిక్ సెక్టార్లోనే, గవర్నమెంట్ దీంట్లోనే రావాలనేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆకాంక్ష. ఆ క్రమంలోనే ప్రజల తరఫున అవసరమైతే న్యాయస్థానంలో న్యాయ పోరాటాన్ని కూడా వెనకడుగు వెయ్యం. ఈ విషయాన్ని కూడా అందరూ కూడా మరి పత్రికా మిత్రులందరినీ కూడా కోరుకుంటున్నాను. మీరు కూడా కొంత హోంవర్క్ చేయండి, మీకు కూడా కాన్షియస్ ఉంది, దాని మీద ఖచ్చితంగా దాన్ని ప్రజల తరఫున మనం అందరం నిలబడదాం, అందరం కలిసి మన గొంతుని ఎలుగెత్తి చాటుదాం. దీన్ని ఖచ్చితంగా మరి గవర్నమెంట్ పర్యవేక్షణలోనే రావాలని. ఇవాళ ఏదో నేను క్యాబినెట్ జరిగింది కాబట్టి ఇవాళ నేను మాట్లాడట్లా. So I been talking to this point for several times. ఎన్నోసార్లు చెప్పాను, ఇది జరగబోతోంది, ఒక కుట్రపూరితమైనటువంటి ప్రతిపాదనలు వస్తున్నాయి, ఇది కరెక్ట్ కాదు అని చెప్తూ వచ్చాను. మరి ఈరోజు అనుకున్నది జరిగింది. దీని మీద మనం ఖచ్చితంగా అందరం కూడా గట్టిగా నిలదీయాలి, దీని మీద విస్తృతంగా ప్రచారం జరగాలి, ప్రజల్ని దీనిలో భాగస్వామ్యం చేయాలి. బాపట్ల ప్రజలు ఎంతో ఎన్లైటెడ్ పీపుల్ ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. అందరూ కూడా దీని ఏదో నేను ఇన్ని రోజులు మాట్లాడకపోవటానికి ఏంటంటే ఇదేదో రాజకీయంగా మాట్లాడతారేమో, ఆ రాజకీయ రంగు వస్తుందేమోనే నేను ఆగానే తప్పించి నేను ఇది స్మెల్ చేశాను, ఎంతోమందితో ప్రైవేట్గా మాట్లాడాను, ఇది రావటం ఇట్లా ఈ రకమైనటువంటి మోడ్లో వెళ్ళటం కరెక్ట్ కాదు అని. వివిధ రాజకీయ పార్టీలు ఇప్పటికే బీఎస్పీ వాళ్ళు, మిగతా గుడి రాజారావు లాంటి వాళ్ళు పలు సందర్భాల్లో మాట్లాడారు. వాళ్ళు కూడా పబ్లిక్ సెక్టర్లోనే రావాలి, గవర్నమెంట్లోనే రావాలి.
Kocherla Kocherla.
Kocherla వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. నేను నాతో కూడా ప్రైవేట్ పరంగా విడివిడిగా మాట్లాడారు. ఇది చాలా అవసరం, అందరం ఒక తాటి మీదకి వచ్చి దీన్ని మళ్ళా మనం దీంట్లో ప్రభుత్వ రంగంలో ఉంచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మరి మీ ద్వారా ప్రజలకి, ప్రభుత్వానికి మరి తెలియజేస్తాను.
ఈ ట్రాన్స్ఫారాలు కూడా ఊడ తీసుకెళ్ళిపోతున్నారు.